Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, నేను డీమార్ట్కి వెళ్ళి చెప్పాను కదండి, పరోటా redimade పరోటా అని చెప్పాను కదండి. ఇదిగోండి, రెడీమేడ్ పరోటాలను అయితే తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ప్యాన్ మీద వేసి కాల్చుకుందామండి. దానికోసం అయితే నేనైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ప్యాన్ అయితే హీట్ అయింది. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇదేనండి రెడీమేడ్ పరోటా. ప్యాన్ మీద వేసుకోవాలి. కొంచెం పైన కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, అటువైపు ఇటువైపు బాగా కాల్చుకోవాలి. ఇట్లా అనుకుంటా బాగా కాల్చుకోండి. రెడీమేడ్ ఉన్నాయి కదండి పరోటాలు, ఫ్రిడ్జ్లోంచి ఒక గంట రెండు గంటల ముందే తీసేయండి బయటికి. అప్పుడు కూల్నెస్ తగ్గుతుంది, బాగుంటవి. అప్పుడు చాలా మెత్తగా వస్తాయి. కొంచెం ఆయిల్ చాలండి, కింద వేసినప్పుడు పైన చల్లడానికి ఎక్కువ ఆయిల్ అయితే వద్దండి.
అమ్మ పరోటా.
చూడండి ఎంత బాగా కాలాయో. చూడండి, కొంచెం లైట్గా పొంగుతున్నాయి కూడా అండి. చూడండి, పొరలు పొరలుగా బాగా అయితే కాలాయండి. ఇంకా తీసి ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకో పరోటాను కూడా ఇట్లనే కాల్చుకుందామండి. కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. చూడండి, పరోటా ఇట్లయితే పరోటా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి పైన. మళ్ళీ ఇటువైపుకి టర్న్ అప్ చేసుకుంటే కాల్చుకోవాలండి.
అయ్యో వీడియో మర్చిపోయినా. ఆమె నాకేం తెలుసు.
అటువైపు ఇటువైపు తిప్పుకుంటా బాగా అయితే కాల్చుకోవాలండి. చూడండి ఎట్లా కాలుతుందో. ఇట్లా అనుకోవాలండి, అప్పుడు కొంచెం మెత్తగా వస్తాయి, పొంగినట్లుగా అవుతూ ఉంటాయి. ఇట్లా అనుకుంటుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి లైట్గా ఎట్లా పొంగినట్లుగా అవుతుందో. ఇదిగోండి ఈ పరోటా కూడా రెడీ అయింది మనకి. ప్లేట్లోకి తీసుకుందాం. ఎన్ని పరోటాలనైనా ఇట్లనే కాల్చుకోవచ్చండి. పరోటాను చేయగానే ఇట్లా కొట్టండి, పొరల పొరలుగా ఇచ్చుకుంటుంది, చాలా బాగుంటుంది. వేడి మీదనే కొట్టండి, చాలా బాగుంటుందండి ఇట్లా కొడితే. మనం రెడీమేడ్ తీసుకొచ్చుకున్నా ఇట్లా చేసుకుని ఇట్లా కొడితే షాప్లో ఉన్నట్లే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇట్లా పొరల పొరలుగా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పరోటాలోకి షార్వా కూడా తయారు చేశానండి. షార్వాను అయితే తయారు చేశానండి పొర పరోటాలోనికి. వీడియో పెడతాం చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.